ఫ్రెండ్స్, ఈరోజు మనము వోల్టాస్ వాషింగ్ మిషన్ ఎలా వర్క్ చేస్తుంది అనేది తెలుసుకుందాము. వీడియో ఎండ్ వరకు చూడండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ మిషన్ మిషన్ వచ్చేసి ఇలా ఉంటుంది. దాని ప్లగ్ బ్లాక్ కలర్ది వచ్చేసి, ఇదేమో వాటర్ డ్రై అయిపోయేది. మనము ఉతికిన తర్వాత తీ అందులో ఉన్న బట్టలు తీసి పక్క దాంట్లో వేయాలి ఫాస్ట్ డ్రైలో. అది పైప్ వచ్చేసి వాటర్ కనెక్టింగ్ చేసేది. ఆ పైప్ మనం ట్యాప్స్ ఉంటాయి కదా, ట్యాప్కి కనెక్ట్ చేస్తే డైరెక్ట్ మనకు మిషన్లోకి వెళ్ళిపోతాయి వాటర్ వచ్చేసి. ఇదేమో ప్లగ్, త్రీ ఉన్నాయి దీనికి. అవి Voltas Beko కంపెనీ పేరు వచ్చేసి ఎయిట్ కేజీస్ వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో బట్టలు వేసుకోవడానికి అవకాశం మనకు. బయట బ్యాక్ సైడ్ ఏమో మనము డ్రై వాటర్ బయటకు వెళ్ళిపోయే పైప్ ఉంటుంది కదా, ఆ పైపుని పెట్టుకోవడానికి మనకు అట్లా ఇచ్చారు. ఫస్ట్దేమో వాష్ టైమర్, మన అంటే ఎంత టైము వాష్ చేసుకోవచ్చు అనేది. నేనైతే మీకు మ్యాక్సిమం ఫిఫ్టీన్, మన బట్టలకు ఎంత మైలు ఉంటుందో దాన్ని బట్టి మనం టైం అనేది సెట్ చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి బట్టలు ఏ అంటే దాని క్వాలిటీని బట్టి డెలికేటా, నార్మలా, హెవీనా. హెవీగా మైలు ఉంటే వాష్ అనేది మనం హెవీ సెలెక్ట్ చేసుకోవాలి. థర్డ్ వచ్చేసి వాటర్ డ్రై అయిపోవడానికి, బయటకు వెళ్ళిపోవడానికి, మురికి వాటర్ అనేది డ్రై అయిపోవడానికి డ్రైన్ సెలెక్టర్ అంటే చూపించాను కదా, డ్రైన్ సైడ్ ఇట్లా తిప్పి పెట్టుకోవాలి మనం వాటర్ జాడించినాక, ఉతికినాక. లాస్ట్లో వచ్చేసి ఉతికిన బట్టలు ఉంటాయి కదా, మనం నీట్గా జాడించుకున్న తర్వాత టూ త్రీ టైమ్స్ జాడించుకున్న తర్వాత ఆ బట్టలన్నీ తీసేసి మనం స్పిన్ డ్రైనర్లు వేస్తే వాటర్ అనేటివి మొత్తం రిమూవ్ అయిపోతాయి. కొంచెమే చెమ్మ ఉంటుంది, ఆ చెమ్మ ఆరిపోయే వరకు బయట వేసుకుంటే సరిపోతుంది. స్పిన్ టైమర్లో లాస్ట్లో వేయాలి. ఇప్పుడైతే నేను ఫస్ట్ బట్టలు వేసినాను. ఎయిట్ కేజీస్ మీదనే ఉంటాయి అనుకుంటే ఎయిట్ కేజీస్ ఉంటాయి నేను వేసిన బట్టలు అయితే. ఎయిట్ కేజీస్ వరకు మనం వేసుకోవచ్చు మ్యాక్సిమం బట్టలు వచ్చేసి. ఇక వాటర్ ఏమో మనం ఇట్లా పైప్ ఉంటుంది కదా, ఆ పైప్కి దీనికి నల్లది ఉంటుంది, ఆ ట్యాప్కి కనెక్ట్ చేస్తే వాటర్ అనేటివి ఆ మిషన్లోకి వెళ్ళిపోతాయి. వాటర్ అలా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. మరి దానికి పై వరకు నింపుకోవద్దు ఫ్రెండ్స్. పై వరకు నింపుకుంటే వాటర్ అంటే రిమూవ్ అయిపోతాయి, బయటికి వెళ్ళిపోతాయి పైప్లో నుంచి ఆటోమేటిక్గా. మనం ఏది ఇట్లా ఆప్షన్ పెట్టుకోకుండా అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మనం తగినంత బట్టలకు సరిపడినంతనే వాటర్ వేసుకోవాలి. దీనికి సపరేట్గా ఇట్లా ఇవ్వలేరు ఫ్రెండ్స్, సర్ఫ్ వేసుకోవడానికి, లిక్విడ్ వేసుకోవడానికి. మనం డైరెక్ట్ బట్టల పైన వాటర్లో వేసుకోవాలి, సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ మీరు ఏది వాడితే అది.
సో నేనైతే ఫిఫ్టీన్ మినిట్సే పెట్టుకుంటాను మ్యాక్సిమం. ఎక్కువ మైలు ఉంటే మాత్రం ఫార్టీ థర్టీ మినిట్స్ వరకు పెట్టుకోవచ్చు. సో మైలు వస్తుందంటే ఇది బాగానే వర్క్ చేస్తున్నట్టు. ఇక సో మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్ కాందడు సౌండ్ వచ్చేస్తుంది. ఆ సౌండ్ రాందడు మనం ఆఫ్ చేసుకొని వాటర్ రిమూవ్ చేసుకోవాలి బయటికి. డ్రైన్ అదే ఆప్షన్ చెప్పాను కదా, దాన్ని డ్రైన్ సెలెక్టర్ మీద కొడితే వాటర్ అనేవి వెళ్ళిపోతే మళ్ళీ సెకండ్ టైం మైలో ఉంటాయి కదా, ఇంకో టూ త్రీ టైమ్స్ మనం వాటర్ వేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్ టైం సెలెక్ట్ చేసుకొని మళ్ళీ జాడిచ్చేస్తే తర్వాత మనం డ్రైలు వేసుకోవాలి. ఇక డైస్ లాస్ట్లో వచ్చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఎప్పుడైనా స్విచ్ ఆఫ్ చేసి మనం ప్రాసెస్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కరెంట్కి సంబంధించింది కదా, అది స్విచ్ ఆన్లో ఉంటే వర్క్ చేసుకోవద్దు, ఎప్పుడైనా సడన్గా షాక్ వచ్చినా వస్తుంది. సో నేనైతే ఎక్కువ హెవీగానే పెట్టుకుంటే, ఎందుకంటే వాషింగ్ మిషన్ కదా, మన చేతితోటి అయితే బాగానే మైలు అవుతుంది, కానీ ఎప్పుడైనా హెవీగానే పెట్టుకోండి మైలు ఉంటే. మరి నార్మల్ డెలికేట్ బట్టలు ఉంటే డెలికేట్ అని పెట్టుకోండి, మైల తక్కువ బట్టలు ఉన్న వాటికి. తర్వాత ఇక వాటర్ బయటకు అంతా రిమూవ్ చేసినాక నీట్గా అయిపోతాయి కదా, మైల రిమూవ్ అయ్యేంత వరకు మీరు వాటర్ వేసి జాడించుకోవచ్చు. మనం పిండినట్టే ఫ్రెండ్స్ సేమ్ మనం మైల పోయేంత వరకు వాటర్ వేసుకొని జాడించుకుంటూ ఉండాలి. మంచిగా నీట్గా అయిన తర్వాత ఆ బట్టలు తీసి ఇందులో వేయాలి. ఇందులో వేసి అది పక్ కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. ఆ చిల్లులు అది ఉంది కదా ప్లాస్టిక్ది, అది కంపల్సరీ ఉండాలి. అది ఉంటేనే వర్క్ చేస్తుంది ఆ సెలెక్టర్ అనేది, డ్రైన్ సెలెక్టర్ అనేది. అది పెట్టేసి క్లోజ్ చేయాలి. ఓపెన్ ఉంటే అది వర్క్ అవ్వదు, క్లోజ్ చేస్తేనే వర్క్ అవుతుంది. So maximum ten eight minutes సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువ టైం లేదనుకుంటే మనకు తొందరగా ఆరిపోవాలంటే టెన్ మినిట్స్ పెట్టుకోవాలి. సో పర్లేదంటే సిక్స్ సెవెన్ మినిట్స్ అయినా పెట్టుకోవచ్చు. సో అలా ఊగుతూ ఉంటుంది, భయపడొద్దు, తొందరగానే డ్రై అయిపోతుంది, మొత్తం రిమూవ్ అయిపోతుంది వాటర్ వచ్చేసి. అది తెరిస్తే వర్క్ అవ్వదు. మీకు చూపించడానికి ఎట్లా వర్క్ చేస్తుందన్న చూపించడానికి నేను తొందరగా తీసి చూపిస్తున్నా. సో అలా ఊగుతుంటుంది ఫ్రెండ్స్. లాస్ట్లో వచ్చేసి వాటర్ అంతా డ్రై అయిపోయింది, అది మళ్ళీ జీరోకి వచ్చి ఆగుతుంది. ఏదైనా వాష్ సెలెక్టర్ అయినా అంతే, డ్రై సెలెక్టర్ అయినా అంతే, జీరోకి వచ్చి ఆగేస్తుంది. సో మా వాటర్ అన్నీ రిమూవ్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు తీసి మనం ఆరేసుకోవడమే. బయట ఒక త్రీ ఫోర్ అవర్స్ పెట్టుకున్న, వన్ అవర్ పెట్టుకున్న చెమ్మ అంతా వెళ్ళిపోతుంది. నేను ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నా ఫ్రెండ్స్, ఏమన్నా మరక ఉన్న బట్టలు ఉంటాయి కదా, సో అలాంటి బట్టలు వాషింగ్ మిషన్లో వేయకపోవడమే. పసుపు ఫ్రెండ్స్, మొన్న ఫెస్టివల్కి కాళ్ళకు రుద్దుకు. ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.